హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. ఈరోజు మా గార్డెన్లోకి కొత్తగా వచ్చిన శంకు పువ్వు పర్పుల్ కలర్ అండి. ఇప్పటికీ నా దగ్గర సిక్స్ కలర్స్ అయ్యాయండి. Purple colour, sky blue colour, ఇంకా blue colour, pink colour, white colour, lavender, అన్నీ సిక్స్ కలర్స్ అయ్యాయి నా దగ్గర. ఎప్పుడన్నా నేను అన్ని విత్తనాలు కలెక్ట్ చేస్తున్నానండి. ఇవైతే నా దగ్గర ఫస్ట్ టైము బ్లూ కలర్ ఒకటే ఉండేది. ఇప్పుడు మిగతావి కూడా సిక్స్ కలర్స్ అయితే కలెక్ట్ చేశాను. అన్ని శంకుపూల విత్తనాలు ఇస్తున్నానండి. నేను కావాల్సిన వాళ్ళకి, మెసేజ్ పెట్టిన వాళ్ళకి పంపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా మళ్ళీ కావాలంటే మెసేజ్ పెట్టండి, నేను పంపిస్తాను. ఇవి స్కై బ్లూ అండి, మల్టీపెటల్. అన్నీ మల్టీపెటలే అండి నా దగ్గర ఉన్నవి సిక్స్ కలర్స్ కూడా. ఇవి కలర్ ఒకే చెట్టుకి ఒక్కొక్కసారి లైట్గా కలరు షేడ్ అయినట్టుగా పూస్తాయి. ఎందుకంటే బలం అనేది తక్కువ ఉన్నప్పుడు అలా పూస్తాయి. వాతావరణాన్ని బట్టి ఎండగా ఉన్నప్పుడు కూడా కలరు చేంజ్ అవుతూ ఉంటాయి. పింక్ కలర్ అనేది అంటే లైట్ పింక్ అనమాట, డార్క్ కాదు, లైట్ పింక్. ఇది ఒక కలర్ ఉంది, ఇంకా వైట్ ఉంది నా దగ్గర. ప్రస్తుతానికైతే ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయి. కానీ నా దగ్గర సీడ్స్ అయితే ఇంకా పర్పుల్ కలర్కి రాలేదండి. వచ్చినాక నేను కలెక్ట్ చేసి అవి కూడా ఇస్తాను. ప్రస్తుతం నా దగ్గర ఉన్నవి మాత్రం ఫోర్ కలర్స్ మాత్రం విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. లావెండర్ కూడా, లావెండర్ కలర్ విత్తనాలు కూడా ఇంకా అవ్వలేదండి. అవి అవి కూడా అయ్యాక ఇస్తాను. ప్రస్తుతం అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయండి విత్తనాలు. ఇంట్లో మాకు పువ్వులు మాత్రం పూస్తున్నాయి. సిక్స్ కలర్స్ పువ్వులు వచ్చాయి. కానీ వాటి విత్తనాలు రెడీ అయ్యాక అందరికీ అందజేస్తానండి. ఒకసారి అన్ని కలర్స్ చూడండి. మా ఇంట్లో ఇదేనండి, కొత్తగా ఈ మధ్యనే కొన్నాను. బాగుందా కలరు? మీకు నచ్చిందా?
చిన్న చెట్టుకే ఫస్ట్ టైం ఫ్లవరింగ్ అండి. అందుకే ఈ మొక్క పెద్దగయ్యాక అన్ని విత్తనాలు సేకరిస్తాను. వీటికి కూడా మీకు షేర్ చేస్తాను. అంతే అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you. Thank you for watching.